చక్కగా పూజలు చేసుకున్నట్లయితే మన ఆరోగ్యానికి మంచిది, మన ఇంటికి మంచిది, అలాగే మన కోరికలు కూడా తీరుతాయి. సో అది మన భక్తిని బట్టి, అది ధర్మపరమైన కోరిక ఉన్నట్లయితే మన నమ్మకం భక్తిని బట్టి తప్పకుండా తీరుస్తాడు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ధనుర్మాసం రాబోతుంది కదా. ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుంది? 16th లేదా 17th? ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటి? ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు? అలాగే ముఖ్యంగా ధనుర్మాసం పూజలు అనేది ఎలా చేసుకోవాలి, మాసమంతా చేసే శక్తి ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, అలాగే ఒక ఇన్ని రోజులు అని పర్టికులర్గా చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ కార్తీక మాసంలో పూజలు చేసి చేసి అలసిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఈ సమయాల్లో మనకి కార్తీక మాసం కానీ ధనుర్మాసం కానీ ఇలాంటి సమయాల్లో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే మంచుకి శరీరంలో చలికి మనం ఎక్కడ వాళ్ళు అక్కడ అలా ఉండిపోతూ ఉంటాం, పనులు కూడా ఎక్కువగా చేసుకోలేకపోతూ ఉంటాం చలికి. అలాంటప్పుడు మనకి శరీరంలో రక్త ప్రసరణ అనేది సరిగ్గా లేకుండా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే అరుగుదల కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు చేసే ఉపవాసాలు కానీ పూజలు కానీ అర్లీ మార్నింగ్ నిద్ర లేవడం, గుడులకు తిరగడం, ప్రదక్షిణాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇటు దైవ కార్యము స్వకార్యము రెండూ చేసుకున్నంత అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. కాబట్టి ఋషులు ఈ టైంలోనే మనకి ఎక్కువగా అయ్యప్ప స్వామి మాలలు కానీ, భవానీ మాలలు కానీ, ఓం శక్తి మాలలు కానీ అలాంటివన్నీ కూడా ఈ సమయాల్లో ప్రత్యేకంగా నియమించడంలోని ఆంతర్యం కూడా అదే. అవన్నీ కూడా మన ఆరోగ్యానికి ఫలితాలు అనేది ఉంటాయి. ఇక మనకి క్యాలెండర్ ప్రకారం అయితే 17th నుంచి మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి 17thలో ఉన్న బెనిఫిట్ ఏంటి, మీరు ప్రత్యేకంగా పూజలు చేసుకునే వాళ్ళు నెలంతా కూడా నిత్య పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా మీకు వీడియో వస్తుంది. శ్రీ లక్ష్మీనారాయణుల్ని ఎలా పూజించాలి మాసమంతా కూడా, సో ఎలాంటి ఖర్చు లేకుండా బ్రాహ్మీయ ముహూర్తంలో లేచిన, సో మీరు ఒక ఇన్ని రోజులు 5 రోజులు కానీ మీ శక్తి అంతే ఉంది అనుకుంటే 5 రోజులు కానీ 9 రోజులు కానీ, ముఖ్యంగా కాలమండలం అనేది 11 రోజులు చేసుకున్నట్లయితే ధనుర్మాసంలో పల్లె పల్లెకి పట్టణాల్లో అన్ని చోట్ల కూడా ప్రత్యేకంగా పూజలు ఇన్ని రోజులు అనేది చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక కోరిక మీద పూజలు చేసుకునే వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు అనేది వస్తుంది. ముఖ్యంగా విష్ణువుకి ప్రత్యేకమైన పూజలు ప్రతి దేవాలయాల్లోనూ ప్రతి గ్రామాల్లోనూ కూడా. ఇక్కడ చేసేది ఏంటి అంటే ముఖ్యంగా బ్రాహ్మీయ ముహూర్తంలో పూజ, సూర్యోదయానికి పూర్వమే పూజలు అనేది జరిగిపోతుంది. శాస్త్రీయంగా కూడా ఈ ధనుర్మాసంలో తిరుమలలో కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు, తిరుప్పావై అన్నీ కూడా చదువుతూ ఉంటారు. అలాగే అభిషేకాలు ఇలాంటివన్నీ కూడా అంతా ఇది సాంప్రదాయంగా పురాతన కాలం నుంచి వస్తున్నది, మనకి పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడినది. సో మనకి శాస్త్రీయంగా ఎలా చేసుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇంకా మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకి క్యాలెండర్లో చెప్పిన విధంగా 17th ధనుర్మాసం ప్రారంభం చేయడంలో మనకి విశేషత ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి శ్రవణ నక్షత్రం వచ్చింది. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. మనం ప్రతి మాసము కూడా శ్రవణ నక్షత్రం రోజున, అంటే అమావాస్య తర్వాత పౌర్ణమికి ముందు వచ్చే ఆ గడియలలో మనకి శ్రవణ నక్షత్రం అర్లీ మార్నింగ్ వచ్చే రోజుల్లో అయితే చాలా అద్భుతమైన విష్ణు పూజలు, ఎలాంటి కోరికలైనా తీరేది. సో అంతటి అద్భుతమైనది ఆ ముహూర్తం. సో మీరు ధనుర్మాసం ప్రారంభం పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, నిత్య పూజ ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. సో అలా చేసుకున్నా సరే, లేదా మీరు ప్రత్యేకంగా విష్ణుమూర్తికి ఆ ఒక్క రోజే మేము పూజ చేసుకుంటాం, తర్వాత మళ్ళీ ఈ మంత్లో ఎప్పుడైనా కూడా మంచి రోజు చూసుకొని ప్రారంభం చేసుకుంటాం అంటే ఇన్ని రోజులు అని మాసమంతా చేసే పెద్దవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా పూజ ఆ రోజున ప్రారంభం చేస్తే మనకి సండేతో కలిసి వచ్చింది శ్రవణ నక్షత్రం 17th మనకి క్యాలెండర్, ఈ క్యాలెండర్ ప్రకారంగా కూడా 17th ప్రారంభం అవుతుంది మాసం అనేది ఉంది ధనుర్మాసం. మనకి తిరుమల పంచాంగం ప్రకారం 16th కూడా మనకి సంక్రమణం అనేది ఆ రోజే జరుగుతుంది కాబట్టి ఆ రోజు కూడా లెక్కలోకి వస్తుంది. సో మనకి ఇక్కడ శ్రవణ నక్షత్రం అర్లీ మార్నింగ్ వస్తుంది కాబట్టి మీరు పూజ స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా అది ఒక వృక్షానికి చేస్తున్నారా, తులసి కోటకు కూడా చేసుకోవచ్చు, ఇంట్లో దీపారాధన చేసుకుని, అలాగే ఇంట్లో ప్రత్యేకంగా విగ్రహాలు ఉన్నట్లయితే అభిషేకాలు, తిరుప్పావై చదివే అలవాటు ఉన్నట్లయితే నైవేద్యాలు, అభిషేకాలన్నీ చేసి కూడా అర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటూ ఉంటారు. మీరు ఇది ఒక 11 రోజులు కానీ 9 రోజులు కానీ, కళ్యాణం జరగలేదు చాలా రోజుల నుంచి అనుకునే వాళ్ళు కూడా ఈ సమయంలో విష్ణుమూర్తికి ఎంత బాగా పూజలు చేసుకున్నట్లయితే, ఇన్ని రోజులు అనేది నియమాలు పాటిస్తూ చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం అనేది తప్పకుండా కలుగుతుంది. అలాగే ముఖ్యంగా పాటించవలసినది ధనుర్మాసం అంటేనే మనకి ముగ్గులు అనేది వేస్తూ ఉంటాం కదా అర్లీ మార్నింగ్. సో మనకి శాస్త్రీయంగా ఎప్పుడు వేసే ముగ్గు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అంటే మార్నింగే వేస్తుంది. మనం క్లీనింగ్ అనేది ఈవినింగ్ టైంలోనే చేసుకోవచ్చు, లేదా మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంది, కోల్డ్ ఎక్కువ అవుతుంది, వేసుకోలేము అనుకునే వాళ్ళు మీరు ఈవినింగ్ టైంలో కూడా వేసుకోవచ్చు. రాత్రి 8 గంటలు 9 గంటల లోపలే మనం బయటంతా కూడా క్లీన్ చేసి ముగ్గులు రంగువల్లులు అన్నీ కూడా వేసుకోవచ్చు. సో శక్తి ఉన్న వాళ్ళు మార్నింగ్ టైంలోకే వేసుకోవడానికి ట్రై చేయండి. బ్రాహ్మీయ ముహూర్తంలో నిద్రలేచి అప్పుడు ముగ్గులు వేసి స్నానాలు ఆచరించి ఇంట్లో విగ్రహాలు ఉన్నట్లయితే అభిషేకాలు చేసుకుని చక్కగా పూజలు చేసుకున్నట్లయితే మన ఆరోగ్యానికి మంచిది, మన ఇంటికి మంచిది, అలాగే మన కోరికలు కూడా తీరుతాయి. సో అది మన భక్తిని బట్టి, అది ధర్మపరమైన కోరిక ఉన్నట్లయితే మన నమ్మకం భక్తిని బట్టి తప్పకుండా తీరుస్తాడు. ఇక్కడ మనకి మాసం ధనుర్మాసం ప్రారంభం డిసెంబర్ 16th మొదలవుతుంది. జనవరి 13th వరకు ఎండింగ్ రోజు మనకి. సో తర్వాత మనకి సంక్రమణం మారుతుంది. తర్వాత మకర సంక్రాంతి పండుగ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఇక ప్రతి ఇంట్లోనూ మీరు అంటే ఈ మాసంలో మేము అన్ని రోజులు పూజలు చేసుకోలేము, అప్పుడప్పుడు చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటారో ఆ రోజునే అర్లీ మార్నింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఇన్ని రోజులు అని పర్టికులర్గా చేసుకునే వాళ్ళందరూ కూడా ప్రతిరోజు పాటించవలసిన ఒక అద్భుతమైన పూజా పరిహారం ఉంది. ఇది స్కాంద పురాణంలో చెప్పబడినది. అదేంటి అంటే స్వామివారికి ప్రీతికరం విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి కానీ మీరు ఏ దేవుళ్ళని పూజిస్తుంటే అది శివయ్య అయినా కూడా పర్వాలేదు, ఏ పరమాత్మ ఒక్కడే, మనము ఏ రూపంలో పూజిస్తే ఆ రూపంలో అలా అన్నమాట దేవుడు. సో అందుకు రెండు రూపాలు ఎందుకు అనుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఒక బిడ్డ ఉన్నాడు, ఒక్కో రోజు ఒక్కో రకంగా మనం అలంకరణ అనేది చేస్తూ ఉంటాం కదా, అలాంటి భావనతో పూజ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా సాంబ్రాణి ధూపం మీరు ఇలా నిప్పుల్లో వేసేది చాలా శ్రేష్టం. అలా వీలు కానప్పుడు ఇలా కప్ సాంబ్రాణి దొరుకుతుంది కదా, ఇలాంటి సాంబ్రాణిలోకి మనం సాంబ్రాణి ఇది వెలిగించేసిన తర్వాత పొగ వస్తూ ఉంటుంది కదా, దాంట్లోకి పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ, పచ్చ కర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ప్రీతికరం. ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా స్వామివారికి ఫెస్టివల్స్ లాగా ప్రతి గుడిలోనూ కూడా స్వామివారికి సంబంధించిన అన్ని పుణ్యక్షేత్రాల్లో కూడా ప్రత్యేకంగా సాంబ్రాణి ధూపం అనేది వేస్తూ ఉంటారు. సో ప్రతిరోజు కూడా అర్లీ మార్నింగ్, ఇది వింటర్ సీజన్ కాబట్టి ప్రతిరోజు కూడా స్వామివారికి చూపిస్తూ ఉంటారు. స్వామివారికి వేసే ధూపంలో ఎవరైతే కర్పూరాన్ని సమర్పించి వేస్తారో అలాంటి ధూపం నాకు చాలా చాలా ప్రీతికరం అనేది సాక్షాత్తు స్వామివారే చెప్పినట్టు ఇక్కడ మనకి పురాణాల్లో చెప్పబడింది. సో ఇది ప్రతి ఇంట్లోనూ ఎవరెవరైతే ఈ ధనుర్మాస పూజలు అనేది చేసుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా స్వామివారికి ధూపాన్ని సమర్పించండి. అర్లీ మార్నింగ్ పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా ఇది ఒక అద్భుతమైన పరిహారం, ప్రతి ఇంట్లోనూ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.